యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం గ్యాస్ కోసం గత కొంత రెండు నెలల నుండి మూడు మండలాల ప్రజలు మునుగోడు, గట్టుప్పల్, నారాయణపురం చుట్టుపక్కల ప్రజలు అనునిత్యం గ్యాస్ కోసం శ్రీలక్ష్మీ నరసింహ భారత్ గ్యాస్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ గ్యాస్ ఏజెన్సీ అధికారులు పట్టించుకోవడం లేదు పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అని చెప్పిన ప్రభుత్వం నేటికి వారి ఖాతాలో డబ్బులు జమ కాకపోవడం, సబ్సిడీ పొందలేక అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా గ్యాస్ ఏజెన్సీ అధికారులు కూలీనాలి పేద ప్రజలను గుర్తించి తక్షణం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ఆవిడన్నా తీసేది అందరు కానీ నువ్వు గాజు తెప్పించావు అయితే ఫోటో తీస్తా.
అందరిని తీస్తున్నాడు. ఉమ్. ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు నువ్వు?
మేము ఐదారు రోజులు అవుతుంది.
ఉమ్. ఏ ఊరు మీది? శిల్లాపురం. ఎట్లా తీసుకొచ్చినావు గ్యాస్ను? ఉమ్. రోజు ఎంత అవుతుంది పెట్రోల్కు?
ఏం చేస్తా? ఎంత అయితే ఇయ్యాలి, ఎంత అయితే చేయాలి. నువ్వు అన్ని చేసుకున్నావు, చేసుకొస్తావా?
ఉమ్.
ఈడ వచ్చి పొద్దు నుంచి కూర్చున్నా కూడా
ఓయ్యా ఓ ఐదు వందలు పెట్టి కట్టుకొచ్చినాం ఆటో మేము. ఐదు వందలు పెట్టి కట్టుకొస్తే ఐదు వాళ్ళకి రాకపోయా. రోజు ఇదే ఏడుగా మాకు మోసుకపోచేతగా బండ్లు లేవా, కొడుకులు లేరా, ఎవరు లేరా? ఈ ముసలోళ్ళు ఎవడేం చేస్తాడు? పోతే పింఛన్ దాంట్లో ఐదు వందలు పెట్టేస్తే మళ్ళీ వస్తే ఇవాళ వచ్చి తిరిగి తిరిగి వస్తున్నారు. ఏం గ్యాస్ పాడదు.
గ్యాస్ లేదని మనకు.
మరేంది కట్టెలో బొచ్చెలో పెట్టి వండుకుందా నిమ్మలం. ఓ ఏమో రేవంత్ రెడ్డి వస్తుండు, పెడతాడు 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 రాయి పెట్టి కేసీఆర్ మంచోడు.
కాడు పోయి మాట్లాడుతుంది.
ఆమె కాడుకు
కాడు పోయి మాట్లాడుతుంది.
అలా కాడికి పో, ఆడల కాడికి మాట్లాడు.
ఐదు ఆరు కిలో బియ్యం తెచ్చి ఉంటుందట.
కట్టెలు పెట్టి ఈ- ఈయనే పెట్టుకోవాలి ఇక.
కట్టెలు పొయ్యి పెట్టి వండుతుందంట.
కట్టెలు ఈడ పెట్టాలి, పొయ్యి పెట్టాలి, ఈడ పెట్టుకోవాలి. మరి అదే ఈడ కూడా ఇంటికాడ వండుకునేది అంటారు.
Book shop.